अरे उसका कारण है उसके कारण बहुत लोग नाराज हो गए हैं हमारा सब में मान जाएगा मान है ना बाकी नहीं ఆ లక్ష్మీ నరసింహస్వామిని మెట్ల మార్గం నుంచి నడుచుకుంటూ వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది కుటుంబ సమేతంగా ఈ రోజు రావడం నా అదృష్టంగా మెట్లు మార్గం నుంచి వచ్చి దర్శించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను లక్షలాది మంది భక్తులు వచ్చే ఈ లక్ష్మీ నరసింహస్వామి అదేవిధంగా ఉత్తరాంధ్రకి ఇల్లువేల్పు ఈ లక్ష్మీ నరసింహస్వామి దూర దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు ఇక్కడ ఉన్న అన్ని సదుపాయాలు కూడా సక్రమంగా ఉండాలని మేము ఇప్పుడే యోగానే వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు కూడా కొన్ని మెట్లు లాస్ట్ గవర్నమెంట్లో మేము ఉండేటప్పుడు కొత్త మెట్లు కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా సిద్ధపడ్డారు అప్పుడు అశోక్ గజపతి రాజు గారు తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసి మెట్లు మార్గం నుంచి వచ్చే భక్తులు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేసుకునే బాధ్యత కూడా మేము అందరం తీసుకుంటాం ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మా అందరి మీద అతి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద లోకేష్ గారి మీద అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను